శ్రోతలకు శుభోదయం. శ్రీకృష్ణాయ గోవిందాయ నమః. మార్గశీర్ష మాసం అంటేనే విష్ణు స్వరూపం. అందులోనూ వైష్ణవ సంప్రదాయంలో ధనుర్మాసం సందర్భంగా నీలాదేవి స్వరూపమైన గోదాదేవిని, జగన్నాథుడైన శ్రీరంగనాథుని తలుచుకుని నిరంతరం పాడుకునే తిరుప్పావై పాశురాలు మరింత విశేషమైనవి. వైకుంఠంలో ఉండే నీలాదేవి, భూలోకంలో ఉండే ఆండాల్, గోదాదేవి, ఆముక్తమాల్యద అనే వివిధ పేర్లతో సుప్రసిద్ధమైన విష్ణు భక్తురాలిగా జన్మించింది. శ్రీరంగనాయకుడికి పుష్ప కైంకర్యం చేస్తూ తను ధరించిన తరువాత ఆ మాలను విష్ణువుకు సమర్పించే విశేష కథ విని తరించవచ్చు. మూడవ రోజు పాశురం.
ఓంగియులగలంద ఉత్తమన్ పేర్పాడి நாங்கில் நம்ப வைக்கும் சாத்தி நீராடினார் தீங்கர்ரி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்குவளை போதில் பொருவண்டு கணப்படுப்ப தேங்காதே புக்கிருந்தும் சீருத்த முலை பத்தி வாங்கு கொடுக்கும் நீரைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தலோரெம்பவாய்.
ఎంతో పవిత్రంగా ధనుర్మాసంలో ప్రతిరోజు వినే తిరుప్పావై పాశురాలలో మూడవ పాశురం యొక్క భావము: ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే అయినా దీనిని చేయడానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి 3 లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానాన్నాచరిస్తే దుర్భిక్షమసలు కలగనే కలగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రమువలే ఆకాశమంతకెత్తుకెదిగి ఫలితాయిస్తాయి. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళి పడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి.
ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలు పిదుకు గోవుల పొదుగులను తాకగానే కలశాలు నిండునట్లు క్షీరధారలు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సఖులందరినీ పిలుస్తుంది గోదాదేవి.